పిల్లల్లో జ్ఞాపకశక్తి పెరగాలంటే ఏం చేయాలి? పిల్లలు చదువులో రాణించాలంటే వారిలో ఏకాగ్రత, జ్ఞాపకశక్తి పెరగాలి. కొన్ని ఆహార పదార్థాలతో వాటిని పెంచుకోవచ్చని నిపుణులు సూచిస్తున్నారు. అవేంటంటే, ప్రతిరోజూ నీళ్లలో ఐదు బాదం పప్పులను నానబెట్టి పొట్టు తీసి పిల్లల చేత తినిపించాలి. దీనివల్ల శరీరానికి ఈ వైటమిన్, మెగ్నీషియం, ఆరోగ్యకరమైన కొవ్వులు లభ్యమై మెదడు చురుకుగా పనిచేస్తుంది, జ్ఞాపకశక్తి పెరుగుతుంది. ఉదయం లేదా సాయంత్రం సమయాల్లో ఒక అరటిపండు తినిపిస్తే పిల్లలకు తక్షణమే శక్తి లభిస్తుంది. నేచురల్ షుగర్స్, పొటాషియం తగు మోతాదులో అంది ఆలోచనాశక్తి కూడా పెరుగుతుంది. పిల్లలు బడి నుంచి రాగానే నాలుగు వాల్నట్ గింజలు తినిపిస్తే మంచిది. వీటిలో ఉండే మెగ్నీషియం, కాల్షియం, ఐరన్, ఒమేగా మూడు ఫ్యాటీ యాసిడ్స్ లాంటివి మెదడు పనితీరుని వేగవంతం చేసి గుర్తుపెట్టుకునే సామర్థ్యాన్ని పెంచుతాయి. సాల్మన్, మాకరెల్, సార్డైన్, ట్యూనా లాంటి చేపలతో తయారు చేసిన వంటకాలు తినిపించాలి. వీటిలోని ఫ్యాటీ యాసిడ్ సమ్మేళనాలు మెదడుని ప్రభావితం చేస్తాయి. రోజూ పడుకునే ముందు ఒక గ్లాసు పాలు తాగిస్తే మెదడుకి విశ్రాంతి లభిస్తుంది. పాలలోని ప్రోటీన్లు, ఇతర పోషకాలు మెదడు సరైన క్రమంలో ఎదిగేందుకు తోడ్పడతాయి. స్వచ్ఛమైన నెయ్యిని ఆహారంలో చేర్చడం వల్ల జ్ఞాపకశక్తి వృద్ధి పొందుతుంది. కోడిగుడ్లు, పాలకూర, బచ్చలికూర, దానిమ్మ గింజలు, గుమ్మడి గింజలు, అవిసె గింజలు, యాపిల్, నారింజ, పల్లీలను తరచూ తినిపిస్తూ ఉంటే పిల్లల మెదడు చురుకుగా పనిచేయడమే కాకుండా జ్ఞాపకశక్తి పెరుగుతుంది.